ఉపాధి హామీ పథకంలో సిబ్బంది అవకతవకలకు పాల్పడితే సహించేది లేదని ఆ పథకం ఏపీఓ మోషే సర్వసభ్య సమావేశంలో హెచ్చరించారు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని మండల పరిషత్ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. గ్రామాల్లో సమస్యలు ఏవైనా ఉంటే సమావేశం దృష్టికి తీసుకురావాలని ఎంపీడీఓ కోరారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ పథకం ఏపీఓ మోషే మాట్లాడుతూ గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పథకంలో లోపాలు జరుగుతున్నట్లయితే తమ దృష్టికి తీసుకొని రావాలని కోరారు. అవకతవకలను ఉపేక్షించేది లేదని సిబ్బందిని హెచ్చరించామన్నారు. పనులను నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ ద్వారా పని దినాలు కనిపిస్ కల్పిస్తోందని, ప్రభుత్వం గ్రామాల్లో నీటి ఎద్దడిని నివారించేందుకు ముందస్తు చర్యలను చేపట్టిందని, అవసరమైన చోట వారికి కావాల్సిన నీటి వసతి మరియు ఉపాధి హామీ పనులను సైతం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి ఏర్పాటు చేసేందుకు అతను అధికారులు సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం కల్పిస్తున్న సంక్షేమాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి కొంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు దూరమయ్యారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, పలు గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.